Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణలో తగ్గుతున్న నిరుద్యోగం దాని గురించిన సమాచారాన్ని ఒకసారి చూద్దాం. తెలంగాణ యువతలో తగ్గుతున్న నిరుద్యోగం. జాతీయ కార్మిక బలగం త్రైమాసిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు విడుదల. ఈ నివేదిక ప్రకారం తెలంగాణ యువతలో నిరుద్యోగం తగ్గుతుంది. ఏడాదిలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఒక శాతానికి తగ్గినది. రాష్ట్ర సగటు నిరుద్యోగం ఆరు పాయింట్ ఆరు శాతం. చదువుకున్న ఉద్యోగాలకు వెళ్ళే మహిళలు తక్కువగా ఉన్నారు. ఇక ఒకసారి జాతీయ కార్మిక బలగం త్రైమాసిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగులోని వివరాలు చూస్తే, రాష్ట్రంలో చదువుకున్న పదిహేను నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల యువతలో నిరుద్యోగం కొంత తగ్గుముఖం పట్టింది. గత ఏడాది జూలై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య పోలిస్తే నిరుద్యోగ రేటు ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం నుండి పద్దెనిమిది పాయింట్ ఒక శాతానికి తగ్గినట్లు జాతీయ కార్మిక బలగం త్రైమాసిక నివేదికలో వెల్లడైంది. ఇందుకు కారణాలు గత ఆరు నెలలుగా ఉద్యోగ అవకాశాలు పెరగడం, ప్రైవేట్ రంగంలోనూ అవకాశాలు వస్తుండటంతో యువతకు ఉపాధి లభిస్తుంది. అన్ని వయసుల వారిని పరిగణనలోకి తీసుకుంటే నిరుద్యోగ రేటు ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉందని ఈ నివేదిక పేర్కొంది. నిరుద్యోగ రేటు ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉందని ఈ నివేదిక పేర్కొంది. దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే సగటు నిరుద్యోగ రేటులో సగటు నిరుద్యోగ రేటులో కేరళ పది పాయింట్ ఒక పర్సెంట్తో పది పాయింట్ ఒక పర్సెంట్తో తొలి స్థానంలో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఏడు పాయింట్ మూడు శాతంతో ఏడు పాయింట్ మూడు శాతంతో రెండో స్థానంలో ఉన్నాయి. పది పాయింట్ ఒక శాతంతో కేరళ తొలి స్థానంలో ఉండగా ఆంధ్రప్రదేశ్ ఏడు పాయింట్ మూడు స్థానంతో ఏడు పాయింట్ మూడు శాతంతో రెండో స్థానంలో ఉంది. దేశవ్యాప్తంగా అత్యల్ప నిరుద్యోగ రేటు రెండు పాయింట్ ఆరు శాతంతో ఢిల్లీ తొలి స్థానంలో ఉండగా కర్ణాటక నాలుగు పాయింట్ నాలుగు శాతంతో ఆ తర్వాతి స్థానంలో ఉంది. దేశవ్యాప్తంగా అత్యల్ప నిరుద్యోగ రేటు రెండు పాయింట్ ఆరు శాతంతో ఢిల్లీ ప్రథమ స్థానంలో ఉంది. ఆ తర్వాత కర్ణాటక నాలుగు శాతంతో రెండవ స్థానంలో ఉంది.
మొత్తం ఇరవై రెండు రాష్ట్రాల నిరుద్యోగ రేటును పరిశీలిస్తే తెలంగాణ పదవ స్థానంలో ఉంది. మొత్తం ఇరవై రెండు రాష్ట్రాల నిరుద్యోగ రేటును పరిశీలిస్తే తెలంగాణ పదవ స్థానంలో ఉంది. అలాగే జాతీయ నిరుద్యోగ రేటు ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉందని ఈ నివేదిక తెలిపింది. ఇక చదువుకున్న ఉద్యోగాలకు వెళ్ళని మహిళలు ఉన్నారు. చదువుకున్న ఉద్యోగాలకు వెళ్ళని మహిళలు ఉన్నారు. రాష్ట్రంలోని యువతలో నిరుద్యోగ రేటు తగ్గుతున్న మహిళల్లో నిరుద్యోగ రేటు పెరగడం మనం గమనార్హంగా చెప్పవచ్చు. చూడండి, ఇక్కడ రాష్ట్రంలో యువతల నిరుద్యోగ రేటు తగ్గుతున్నా సరే మహిళల్లో నిరుద్యోగ రేటు మాత్రం పెరుగుతూనే ఉంది. ఏడాది క్రితం ఏడాది క్రితం మహిళల్లో నిరుద్యోగ రేటు ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం ఉంటే ప్రస్తుతం అది ముప్పై ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉంది. చూడండి, ఏడాది క్రితం ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతంగా ఉన్న నిరుద్యోగ రేటు ప్రస్తుతం ముప్పై ఒకటి పాయింట్ మూడు శాతానికి చేరింది. ఇందుకు కారణాలు ఒకసారి చూస్తే, చదువుకున్నా కూడా మహిళలను సామాజిక కట్టుబాట్లతో ఉద్యోగాలకు పంపించకపోవడం, అవకాశాలు వచ్చిన వివాహాల అనంతరం చూడండి అవకాశాలు వచ్చిన వివాహాల అనంతరం మహిళలు ఇంటి పనులు, కుటుంబ బాధ్యతలతో కార్మిక బలగంలోనికి వెళ్ళడం లేదు. మొదటిగా సామాజిక కట్టుబాట్లు ఉద్యోగాలకు ఆటంకంగా మారాయి. ఆ తర్వాత వివాహాలు, మహిళలు ఇంటి పనులు, కుటుంబ బాధ్యతలతో కార్మిక బలగంలోనికి వెళ్ళడం లేదు. ఇక పురుషుల్లో నిరుద్యోగ రేటు పురుషుల్లో నిరుద్యోగ రేటు ఏడాది వ్యవధిలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి పదమూడు పాయింట్ ఏడు శాతానికి తగ్గింది. పురుషుల్లో నిరుద్యోగ రేటు ఏడాది వ్యవధిలోనే ఇరవై మూడు శాతం ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి పదమూడు పాయింట్ ఏడు శాతానికి తగ్గింది. ఇక జాతీయ స్థాయిలో ఇక జాతీయ స్థాయిలో పట్టణాల స్వయం ఉపాధి పొందుతున్న వారిని ఒక శాతాల్లో ఒకసారి చూస్తే చూడండి, పురుషుల శాతం ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం, మహిళల శాతం ఆరు పాయింట్ మూడు శాతం. జాతీయ స్థాయిలో పట్టణాల్లో ఈ వైపు చూడండి, పట్టణాల్లో ఉపాధి పొందుతున్న వారు జాతీయ స్థాయిలో ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతంగా పురుషులు ఉన్నారు, మహిళలు ఆరు పాయింట్ మూడు శాతంగా ఉన్నారు. ఇక వేతన జీవులైతే ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం పురుషులుగా, పన్నెండు పాయింట్ ఐదు శాతం మహిళలు ఉన్నారు. గత ఏడాదితో పోలిస్తే వేతన జీవుల రూపంలో కార్మిక బలగంలోనికి మహిళలు పురుషుల సంఖ్య స్వల్పంగా పెరిగింది అని చెప్పవచ్చు. ఇక తెలంగాణలో తెలంగాణలో పట్టణాల్లో వివిధ రంగాల్లో ఉపాధి పొందుతున్న వారిని గనక చూస్తే, పట్టణాల్లో వివిధ రంగాల్లో ఉపాధి పొందుతున్న వారిని ఒకసారి చూస్తే వ్యవసాయ ఆధారితంలో మూడు పాయింట్ ఇరవై ఒక శాతం ఉపాధి పొందుతున్నారు. వ్యవసాయ ఆధారితంలో మూడు పాయింట్ ఇరవై ఒక శాతం ఉపాధి పొందుతున్నారు. తయారీ రంగంలో తయారీ రంగంలో ఇరవై ఏడు పాయింట్ రెండు రెండు శాతం ఇరవై ఏడు పాయింట్ ఇరవై రెండు శాతం మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. అలాగే సర్వీస్ రంగంలో, సేవా రంగంలో అరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు శాతం మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. ఏడాది క్రితంతో పోలిస్తే ఏడాది క్రితంతో పోలిస్తే సర్వీస్ రంగంలో పనిచేస్తున్న వారి వాటా మూడు పాయింట్ ఆరు మూడు శాతం పెరిగింది అని చెప్పవచ్చు. ఏడాది క్రితంతో పోలిస్తే సర్వీస్ రంగంలో పనిచేస్తున్న వారి వాటా మూడు పాయింట్ ఆరు మూడు శాతానికి పెరిగింది. ఇది ఫ్రెండ్స్ కేంద్రక కార్మిక బలగం త్రైమాసిక నివేదికను గురించిన కొంత సమాచారం. తెలంగాణ యువతలో తగ్గుతున్న నిరుద్యోగం ఏడాదిలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఒక శాతానికి తగ్గింది. రాష్ట్ర నిరుద్యోగం ఆరు పాయింట్ ఆరు శాతం. అలాగే మహిళా నిరుద్యోగ రేటు మాత్రం పెరిగినట్టుగా చూస్తాం, ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం నుంచి ముప్పై ఒకటి పాయింట్ మూడు శాతానికి చేరింది. అలాగే నిరుద్యోగ రేటు పురుషుల్లో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది నుంచి పదమూడు పాయింట్ ఏడు శాతానికి తగ్గింది. ఇది ఫ్రెండ్స్ కేంద్ర కార్మిక బలగంలోని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.